హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఒక రీసేల్ డూప్లెక్స్ హౌస్ మీకు పరిచయం చేస్తున్నాను. అది ఎక్కడ ఏంటని మీకు నేను డీటెయిల్స్ చెప్తాను. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంది. Near by Achampet highway road point అండి. రోడ్డుకి నాలుగో బిట్ వస్తుంది ఇది. సో మనకి బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది కట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. వాళ్ళు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల సేల్స్ పెట్టారు మనకి. నూట ఎనిమిది గజాలు నార్త్ ఫేసింగ్ అండి. కింద ఒక బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు ఫ్రెండ్స్. రెడీ టు మూవ్ అండి. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఉన్నారు కనుక అన్ని వర్క్లు వాళ్ళు ఓన్గానే చేయించుకున్నారండి ఉండడం కోసం అనేసి. అక్కడ చిన్న వర్క్ కూడా లేదు. మంచి లొకేషన్ ఫ్రెండ్స్, బాగుంటుంది. వాటర్ అది కూడా బాగుంటుంది. పైన డబుల్ బెడ్రూమ్ అండి. డబుల్ బెడ్రూము, పైన హాలు, ఒక టీవీ యూనిట్ కూడా ఇచ్చారు మనకి. దేవుడిని పెట్టుకున్న ఒక కబోర్డ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కింద పైన కూడా మనకి, కిందనైనా పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు దేవుణ్ణి. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ అండి. ఇక్కడ ఒక అటుకు కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. చూసారు కదా, బిల్డింగ్ చాలా బాగుంది కదా. లుక్ అయితే ఎక్సలెంట్ ఉందని చెప్పవచ్చండి. మీలో ఎవరికైనా నార్త్ ఫేసింగ్ ఓకే అనుకుంటే కనుక ఒకసారి బిల్డింగ్ లైవ్లో విజిట్ చేయండి. నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ లుక్ అండి. ఇది అంటే ఒక బాత్రూమ్, ఒక బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ అయితే అటాచ్డ్ ఇచ్చారు, ఒక దానికైతే బయట ఇచ్చారు కామన్గాని. సో త్రీ బిహెచ్కే అవుతుంది ఫ్రెండ్స్. ఇది నూట ఎనిమిది గజాలు, north facing, three B H K. Rate కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. అలానే ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు. Near by Achampet highway friends. ఇంతకన్నా అడ్రస్ అయితే క్లియర్గా నేను మీకు మెన్షన్ చేశాను. ఇంతకన్నా కూడా మీకు అర్థం కాకపోతే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. మరిన్ని వివరాలు మేము మీకు ఫార్వర్డ్ చేస్తాము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏ బిల్డింగ్ కావాల్సిన ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాము. మీరు కొనుక్కోవడానికి రెడీ అవ్వండి. అక్కడ all areas, all properties available friends. Thanks for the watching. Bye.